Hello hi friends, welcome back to Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని వరకు చూడండి, ఎన్ని వరకు చూసినట్లయితే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థం. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ప్రతి ఒక్కరు లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. మీకు ఇంకా ఎక్కువ అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ వచ్చేసండి కొంచెం పర్లేదనే చెప్పొచ్చు. మార్కెట్ అయితే స్లో మార్కెట్ అనండి. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే మార్కెట్ రేట్లో మాత్రం స్లో మార్కెట్ అనండి. సేల్స్ పరంగా కొంచెం అటు ఎక్కువ అని కాదు, ఇటు తక్కువ అని కాదు, కొంచెం మీడియంగా జరుగుతుందని అయితే చెప్పవచ్చు. ఈరోజు మార్కెట్ అయితే పార్టీలు అయితే అసలు రావడం లేదండి. కొన్ని పార్టీలు అయితే మార్కెట్లో కనబడటం లేదు. బంగ్లాదేశ్ ఇలాంటి పార్టీలు అయితే కనబడట్లేదు. అలాగే ఈరోజు యార్డ్ అరైవల్స్ వచ్చేసి యాభై వేల మిర్చి వరకు ఈరోజు కొత్త బస్తాలు అయితే మిర్చి అడిగితే రావడం జరిగింది. అలాగే నిన్నటికి ఈ రోజుకి ఐదు వందల మిర్చి మార్కెట్ ధరలు అయితే తగ్గడం అయితే జరిగింది. నిన్నటికి ఈ రోజుకి ఐదు వందల డిఫరెన్స్ అయితే మార్కెట్లో కనబడుతుందండి వేరియేషను. అలాగే కొన్ని రకాలకి పదివేలు కూడా కనబడుతున్నాయి. ఆలస్యం చేయకుండా మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు మిర్చి ధరలు చూసుకున్నట్లయితే తేజ మిర్చి వచ్చేసండి, కొత్తవి వచ్చేసి మచ్చలు కొంచెం సైజులు తక్కువ అయితే ఉన్నాయి. తేజాలు ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతుంది. ఎక్కువ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు. కొన్ని చోట్ల మాత్రం పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ చేయండి. పదహారు వేలు మార్కెట్లో ఎక్కడా లేదండి. పదహారు వేలు మార్కెట్ అయితే ఎక్కడ మార్కెట్లో జరగలేదండి. మార్కెట్ వచ్చేసి డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదికొండు పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి మచ్చలో కొంచెం పాల రకాలైతే పదివేల నుంచి అయితే వేస్తున్నారు, తొమ్మిది వేలు, పదివేలు. అలాగే కొంచెం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు. బెస్ట్ ప్లస్ పదమూడు వేలు ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే వేస్తున్నారు. ఆ పైన మార్కెట్ లేదండి. మార్కెట్ అయితే డౌన్ అనే చెప్పుకోవచ్చు అండి. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే ఆరుమూరు మచ్చకాయలు వచ్చేసండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అయితే వేస్తున్నారండి. డీలక్స్ ఉంటే మాత్రం పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు. బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు ఐదు వందలు, పన్నెండు వేలు ఐదు వందలు, పదమూడు వేలు. బెస్ట్ ప్లస్ మాత్రం పద్ పదమూడు వేలు, పదమూడు వేలు ఐదు వందలు, పద్నాలుగు వేలు. డీలక్స్ మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ వచ్చేసి ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్లో ఉంటే మాత్రం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు. డీలక్స్ కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. వన్ జీరో ఎయిట్ వన్ అండి కొత్తవి మచ్చలు కొంచెం పాల రకాలైతే రెయిన్ టచ్లు కూడా ఉన్నాయి. రెయిన్ టచ్లు వచ్చేసి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. అలాగే కొంచెం బాగుంటే కొద్దిగా మచ్చలు అట్లా ఉంటే పదివేలు అయితే వేస్తున్నారండి. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు. అలాగే బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే బంగారం క్వాలిటీ కూడా చూద్దామండి. ఈరోజు బంగారం క్వాలిటీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు అయితే మార్కెట్. ఆ పైన క్వాలిటీలు లేవండి, డీలక్స్ క్వాలిటీలు అయితే ఇక్కడ లేవు. Double five three one Syngenta బ్యాడిగి చూసుకుందామండి. పదకొండు వేలు నుంచి అయితే మార్కెట్ పదకొండు వేలు పన్నెండు వేలు అండి. ఆ పైన మార్కెట్లో బెస్ట్లు డే బెస్ట్ డీలక్స్ అయితే పన్నెండు వేలు అయితే వస్తున్నారండి. త్రీ థర్టీ ఫోర్లు అండి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ పదకొండు వేల నుంచి ఇటు పన్నెండు వేలు కొంచెం పదమూడు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. ఈ ఈలోపే ఉందండి మార్కెట్. పదకొండు వేల నుంచి పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే ఉందండి. Kubera quality Kubera two seven three చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి అయితే జరుగుతుందండి. ఇటు మచ్చలో కొంచెం పాల రకాలు ఉన్నట్లయితే ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అలాగే జరుగుతుందండి. ఇటు కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కొత్తవి తాలు చూసుకున్నట్లయితే అండి కొత్తవి తాలు తేజ రైన్ టచ్లు ఉంటే మాత్రం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అయితే వేస్తున్నారండి. కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రంగుల కళ్ళ ఉండే సైజులు ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే సీడ్ చూసుకుందామండి. ఈరోజు సీడ్ వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. అలాగే కొంచెం రంగులు కలగలు ఉంటే మాత్రం రెయిన్ టచ్లు ఉంటే మూడు వేల నుంచి నాలుగు వేలు అండి. రెయిన్ టచ్ కొంచెం రంగు ఆరు తాలు ఉంటే మాత్రం ఎనిమిది వేలు, రంగులు కలగలు ఉంటే ఏడు వేలు. త్రీ ఫోర్ వన్ తాలు చూసుకున్నట్లయితే డీలక్స్ ఉంటే మాత్రం ఏడు వేల ఐదు వందలు అండి మార్కెట్ అయితే జరిగింది. ఈరోజు కొత్త మిర్చి అప్డేట్స్ వచ్చేసి కొత్త మిర్చి అంతగా హడావుడి ఏమీ లేదండి, కొంచెం తక్కువగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు మార్కెట్లో. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ పరంగా తక్కువగానే సేల్స్ అయితే జరుగుతుందని కొంచెం డౌన్ అయిన మార్కెట్ అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు కూడా డౌన్గానే ఉంది, నిన్న ఈరోజు కొంచెం డౌన్గా ఉంది. ఏదైనా సంక్రాంతి వెళ్తే కానీ చెప్పలేమని చెప్పలేమని. ఇప్పుడు ఏసీ రకాలు చూసుకుందాం. ఏసీ రకాలు చూసుకున్నట్లయితే టూ సెవెన్ త్రీ కుబేరా అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు కింద మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ అంటే పదివేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేలకు ఆ పైన క్వాలిటీ ఆ పైన రేట్లు అయితే లేవండి. వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ కూడా పెద్దగా మార్కెట్లో అయితే ఎక్కడా పెట్టట్లేదండి. ఏసీ కూడా కొంచెం చాలా హడావుడి అనేది తగ్గింది అనేది చెప్పుకోవచ్చు. ఈ రోజు కూడా వన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి పదివేల నుంచి అయితే పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇంకా పైన ఏదైనా కానీ మార్కెట్ అయితే స్లోగానే ఉందని అయితే చెప్పచ్చు. నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, ఇటు బెస్ట్ ప్లస్ మాత్రం పన్నెండు వేలు, పదమూడు వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు మార్కెట్లో పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేలు ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పదమూడు వేలు, బెస్ట్ డీలక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు అండి. Double five three one Syngenta quality చూసుకున్నట్లయితే ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, బెస్ట్ ఉంటే పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు అయితే జరిగిందండి. Double three double five bad quality చూసుకుందామండి ఈరోజు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అండి. ఆ పైన మార్కెట్ లేదండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందామండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే పదివేలు, పదకొండు వేలు ఇంకా మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. రోమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, పదివేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేలు అండి. ఇంకంతే అండి మార్కెట్ వచ్చేసి. ఈరోజు మార్కెట్ విశేషాలు అయితే ఇదేనండి. ఇంకా కొత్తగా ఎక్కువగా రావడం అయితే జరిగిందండి. మిర్చి బస్తాలు ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ యొక్క విన్నపం చేస్తున్నాను, ప్రతి ఒక్కరైతే దయచేసి పాల రకాలు అయితే మార్కెట్కి అయితే తీసుకురావద్దు. ఆరుదల మంచి ఆరుదల మిర్చి అయితేనే మార్కెట్కి అయితే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఎక్కువగా ఆరుదల ఎక్కువగా కనబడట్లేదండి. పాల రకాలు, మెతక రకాలు అయితే మార్కెట్లో అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని ఈ యొక్క మిర్చిని అయితే మంచి మిర్చిని అయితే తెచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. Okay friends, bye.